వైసీపీ జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిని అక్రమ కేసులు పెట్టి అరెస్టు వారెంట్ తీసుకోకుండా ఇబ్బంది పాలు చేయాలని చూస్తున్నారని ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి అన్నారు. శనివారం సాయంత్రం జిల్లా పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ వైసీపీ నేతలు పాల్గొన్నారు.
లీడర్లకి, పత్రికా మీడియా ప్రతినిధులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు మనం ఈ విధంగా కలవటానికి కారణమైంది మా జిల్లా ప్రెసిడెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద అనవసరంగా అరెస్ట్ వారెంట్ తీసుకురావటము, వాళ్ళ పలుకుబడితోటి బెయిల్కి కూడా అడ్డుపడటం, ఈ విధంగా ప్రతి ఒక్కళ్ళని ఇబ్బంది పెట్టే దాంట్లో ఈరోజు కూటమి ప్రభుత్వం వేరే పని అనేది ఏమి లేకుండా ఇదే పద్ధతిలో ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ప్రతి ఒక్కళ్ళని భయభ్రాంతులుగా చేస్తూ ప్రవర్తిస్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాకు రైతులకు కానీ, స్టూడెంట్స్కి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఇటువంటి ఏది అడిగినా సరే అది పెద్ద తప్పుగా చూపించి మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేయాలనే పద్ధతిలోనే ప్రతి ఒక్కళ్ళు కూటమి ప్రభుత్వంలో ప్రతి లీడరు కూడా ఆ విధంగానే ప్రవర్తిస్తున్నారు. ఇది సరైన పద్ధతి కూడా కాదు. ఇప్పటివరకు మా అన్నగారు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఫస్ట్ టైం 83లో గెలిచినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక మాట అన్నారు, ఎమ్మెల్యే అంటే మేకపాటి రాజమోహన్ రెడ్డి ఉదయగిరి ఎమ్మెల్యే లాగా ఉండాలా ప్రతి ఒక్క ఎమ్మెల్యేను అని. అంటే ఆయనది టీడీపీ, మనం కాంగ్రెస్. ఆ రోజుటికి ఆయన గొప్ప గుణం ఏంటంటే ఆయన పార్టీ అనేది చూడాల, మనిషి వ్యక్తిత్వము, ఆ పార్టీ అంటే మనిషికి ఉండే వాల్యూస్ ఏమిటో అనేది చూశారు. ఈరోజు మనిషికి ఎంత వాల్యూ ఉన్నా సరే వాడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనే పద్ధతిలో చూస్తుంటారే కానీ సరైన ఇది మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో అనేది ఒకటి చెప్పి ఆ మేనిఫెస్టోతోటి ప్రతి ఒక్కరిని నమ్మించి అందరినీ మోసగించి గవర్నమెంట్ ఫామ్ చేసుకున్నాడు. అయిన తర్వాత సూపర్ 6 అనేది ఏమయ్యా ఏమిటంటే ఆకాశం సాయి చూసి నాకు భయం వేస్తుంది, ఎవరికి కూడా న్యాయం చేసే పద్ధతి ఏమాత్రం కనిపించడం లేదు. అంటే దీన్ని బట్టి మోసం చేయటం ఒక్కటే చంద్రబాబు నాయుడు గారికి తెలిసింది. ఆయన మనకే కాకుండా ప్రజలకే కాకుండా వాళ్ళ ఫ్యామిలీనే మోసం చేసుకున్నాడు. మనం వాళ్ళని పద్ధతిగా కానీ అడిగి తెలుసుకుంటే మాత్రం ఎన్టీ రామారావు గారి ఫ్యామిలీని ఏ విధంగా మోసం చేసినారు చంద్రబాబు నాయుడు గారు అనేది క్లియర్గా తెలుస్తుంది. ఆ విధంగా ఫ్యామిలీని, బావమర్దుల్ని, మర్దళ్ళని వాళ్ళనే మోసం చేసిన వ్యక్తి ప్రజలకి ఏ విధంగా చేస్తారు అనేది మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించదగిన విషయం ఇది. కాబట్టి మనం ఏమి చంద్రబాబు నాయుడు గారి మీద ఏమి చెప్పుకున్నా తక్కువే. ఆయన 14, 19 మధ్యలో కూడా నేను చెప్పినవన్నీ అబద్ధాలని తెలుసు కదా మీకు, మళ్ళా నన్ను నేను చెప్పిన మాటలు ఎట్ట నమ్మినారనే పద్ధతిలో ఆయన ఆ విధంగా కూడా ఫీల్ అవుతున్నాడు. అయితే ఆయన చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి కూడా మనం ఎవరూ కూడా ఏదో మనిషి మారి ఉంటాడు, ఖచ్చితంగా మనకు మేలు చేస్తాడు అని ఆయన మేనిఫెస్టో నమ్మి ఆయన గెలిపించి ఆయన ముఖ్యమంత్రి చేసినాం. చేసిన దానికి ఈరోజు శిక్ష అనుభవిస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ 4 సంవత్సరాలు ఈ శిక్ష అనుభవించాల్సిందే. అయితే ఈ ఈ ఈ కొట్లాట్లు ఇవన్నీ మానుకొని సరైన పద్ధతిలో ఆయన చంద్రబాబు నాయుడు గారి నైజం అక్రమ కేసులు పెట్టడం, మనుషుల్ని ఎన్ని విధాల ఇబ్బంది పెట్టాలనో పెట్టడం, ఆయనకి నాకన్నా మీకు అందరికీ మీడియా ప్రతినిధులకు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఈ 40 సంవత్సరాలు ముఖ్యమంత్రి టైంలో ఆయన చేసిన పనులు, ఆయన ఎవరిని ఏ విధంగా ఇబ్బందులు పెట్టినారు, ఎవరిని ఏ విధంగా హింసించినారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఆయన నైజం తెలిసి కూడా మనం ఆయన చెప్పిన మాటలు నమ్మి చంద్రబాబు నాయుడిని మళ్ళా మనం ముఖ్యమంత్రిగా చేసుకోవటం అనేది మనం చేసుకున్న తప్పు. కాబట్టి ఈ 4 సంవత్సరాలు మాత్రం ఆయన చేసే ప్రతి పనికి శిక్ష అనుభవించాల్సిందే. తర్వాత ఈ రోజుకి ఈరోజు ఎలక్షన్లు పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నట్టు 175కి 175 సీట్లు ఇచ్చేదానికి ప్రజలు రెడీగా ఉన్నారు. దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. తర్వాత దానికి వడ్డీతో సహా కూటమి ప్రభుత్వం చెల్లించుకోవాల్సిందే. అది గమనించి ఇప్పటి నుంచి అయినా సరైన పద్ధతిలో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను నేను.